ఈరోజు శ్రావణ శుక్రవారం 17 డివిజన్ శుభాకాంక్షలు ముందుగా. అలాగే 100 అన్న క్యాంటీన్లు ప్రారంభించడం అనేది జరిగింది చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఉన్నటువంటి అన్న క్యాంటీన్ను ఈ సైకోరెడ్డి సచివాలయాలను పెట్టి పేదవాళ్ళని ఆకలి తీర్చినటువంటి ఈ సైకోరెడ్డికి ఈరోజు ప్రజలు చక్కనటువంటి బుద్ధి ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్టీ రామారావు గారు ఏదైతే 2 రూపాయలకి కిలో బియ్యం ఇచ్చారో అదే పద్ధతిగా మరి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు. గతంలో కూడా ఎమ్మెల్యే గద్దా రామారావు గారు అన్న క్యాంటీన్లు పెట్టడం జరిగింది. అలాగే చిన్ని గారు కూడా అన్న క్యాంటీన్లు పెట్టడం జరిగింది. పేదవాళ్ళకి ఆకలి తీర్చినటువంటి మహానుభావుడు ఎవరంటే ఎన్టీ రామారావు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఎమ్మెల్యే గద్దా రామారావు, చిన్ని గారు. అలాగే గత 5 సంవత్సరాలుగా కూడా ఈ సైకోరెడ్డి వచ్చిన తర్వాత ప్రజలు ఆకలి తీర్చడానికి కూడా అన్న క్యాంటీన్ లేక ఈ సచివాలయాన్ని పెట్టి రోడ్ల మీద ఎక్కడంటే అక్కడ 100 రూపాయలకి 120 రూపాయలకి భోజనాలు తిన్నటువంటి రోజులు కూడా ఉన్నాయి గతంలో. ఈ సైకో చేసినటువంటి పనులకి, ఈ సైకో చేసిన పనుల వల్ల ప్రజలు చక్కటిటువంటి తీర్పు అనేది ఇచ్చారు. నేను 175 సీట్లు తీసుకొస్తానని చెప్పినటువంటి సైకోరెడ్డి ఇవాళ 170 కాదు 11 సీట్లకే ప్రజలు తీర్పు ఇచ్చారు. నీకు ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెచ్చుకొని బుద్ధి మార్చుకుంటే చాలా మంచిది. ఇవాళ స్టార్టింగ్లోనే 100 అన్న క్యాంటీన్లు 5 రూపాయలు భోజనం ఇవాళ. ఒక టీ మనం టీ తాగాలంటే 6 రూపాయలు.
ప్రజాధనం వేస్ట్ చేస్తున్నారు అన్న క్యాంటీన్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు రాష్ట్రానికి అని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు.
ఎవరన్నారు వైసీపీ? అసలు వైసీపీ వాళ్ళకే అసలు చేత కాదు వాళ్ళకి. అసలు వాళ్ళకి భోజనం పెట్టడం తెలుసా? వాళ్ళకి కడుపు మీద కొట్టారు. వైసీపీ అనే వాళ్ళకు కడుపు మీద కొట్టారు వాళ్ళు. ఇవాళ అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తుంటే చంద్రబాబు నాయుడు గారిని దేవుడని పొగుడుతున్నారు. ఇవాళ కూటమి ఏకమైన తర్వాత ఇవాళ అన్న క్యాంటీన్ స్టార్ట్ చేశారు. ఇవాళ పవన్ కళ్యాణ్ కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ పేదవాళ్ళకి అన్నం పెడుతున్నారు. మరి ఆ గతంలో నువ్వు కూడా అన్న క్యాంటీన్లు పెట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టుకొని మరి అన్న క్యాంటీన్లు నడవచ్చుగా నువ్వు, అది నీకు చేతకాల? అంటే పని చేసే వాళ్ళ మీద నువ్వు బురద చల్లటం నీకు గొప్పతనం. నువ్వు చేయవు, చేసే వాళ్ళ మీద బురద చల్లుతాం. ఇవాళ నీకు ఇచ్చారు. ఇవాళ నువ్వేం చేస్తున్నావు? అసెంబ్లీకి వెళ్ళి నేను ధర్నా చేస్తాను, నేను ధర్నా చేస్తానంటున్నావు. నీకు 36 మంది చనిపోయారు. మరి అప్పుడు అక్కడికి వెళ్ళి ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేకపోయావు నువ్వు? 36 మంది 33 మంది చనిపోయారు. మరి వాళ్ళ పేర్లు ఒకసారి లిస్టు బయటికి తీ. మరి నీకు అది తీయడం చేత కాదు. ఇవాళ నువ్వు ఢిల్లీ వెళ్ళి రాజీనామా చేసి నేను నాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు. ఇవాళ నువ్వు జనాల్లోకి వస్తున్నావు. ఇవాళ నేను ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్లోకి వస్తే చక్కగా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, పరదాలు లేకుండా, షాపులు కట్టేయకుండా, పైనుంచి విమానం తిరుగుతుంటే కింద జనాలు లేకుండా, అసలు ఎక్కడ కూడా ఎవరు కూడా ప్రజలను కూడా ఇబ్బంది పెట్టకుండా నేను 5 నిమిషాలు ఆగుతాను, జనాన్ని ఇబ్బంది పెట్టద్దు అని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో అదే పద్ధతిలో నిన్న స్టేడియంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు చక్కటి పరిపాలన చూసి పిల్లలు కూడా చక్కగా ఆనందించుకొని ఎంతో కార్యక్రమం చక్కగా జరిగింది నిన్న. అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వస్తే పరదాలు కట్టాలి, షాపులు మూసేయాలి, ఎవరు కూడా రోడ్ల మీద కనపడకూడదు, పైన చెట్ల నుంచి బాంబులు వేస్తారేమో తెలియదు, పైనుంచి విమానంలో నుంచి కిందకు బాంబు వేస్తారో తెలియదు, చెట్లు నిలబడ్డానికి నీడ లేకుండా కూడా చెట్లు నరుక్కుంటూ వెళ్ళిపోయాడు ఈ సైకో రెడ్డి. ఆ పరిపాలన చూడండి, 5 సంవత్సరాల గతంలో చేసిన పరిపాలన చూడండి, ఈ 2 నెలలకి చేసిన పరిపాలన మీరే చూడండి.
ఈ అన్న క్యాంటీన్లో ఎటువంటి భోజనం రాబోతుందండి? టిఫిన్ ఎలా ఉండబోతుంది?
టిఫిన్ కానీ భోజనం కానీ 5 రూపాయలకి. ఇవాళ మనం బయట టిఫిన్ చేస్తే 20 రూపాయలు అవుతుందండి. ఇవాళ ఒక కుటుంబంలో టిఫిన్ చేయాలంటే 5 చేయాలంటే 100 రూపాయలు అవుతుంది. ఒక కుటుంబం వచ్చి టిఫిన్ చేయాలంటే వాళ్ళ టిఫిన్కి వచ్చేస్తే 150 రూపాయలు అవుతుంది. అదే ఇవాళ ఒక 24 చేయాలంటే 20 రూపాయలు అవుతుంది. ఇవాళ ఎవరు పెడుతున్నారు? అక్షయ పాత్ర వాళ్ళు. ఒక దేవుళ్ళలాగా వాళ్ళు వచ్చి అక్షయ పాత్ర వాళ్ళు ఇవాళ అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళు మెచ్చుకోవచ్చు. ముందు అన్న క్యాంటీన్లు చేయటం, పేదవాళ్ళకి ఆకలి తెచ్చినటువంటి అక్షయ పాత్ర వాళ్ళని మనం ఇవాళ అభినందించాలి. వాళ్ళని ముందుగా అక్షయ పాత్ర వాళ్ళు మనం అభినందించాలి వాళ్ళని. ఈ కార్యక్రమం కూడా ఇస్తారు. అలాగే ముందుకు వచ్చి చాలా మంది కోటి రూపాయలు విలారం ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారండి వాళ్ళు? విలారం దేనికి ఇవ్వాలి? చంద్రబాబు నాయుడు చేసినటువంటి పరిపాలన బాగుంది. ఈ రెండేళ్ళకి కూడా anna canteen ఓపెన్ చేస్తానని చెప్పారు. ఇవాళ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతము, మహిళలందరూ కూడా దేవుడి దగ్గర పూజలు చేసుకొని మంచి పరిపాలన ఇచ్చావు తండ్రి అని చెప్పి అందరు దేవుళ్ళు కూడా కోరుకొని ఇవాళ anna canteen ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గద్దె రామారావు కూడా గతంలో కూడా అన్న క్యాంటీన్లు పెట్టారు, పేదవాళ్ళకి ఆకలి తీర్చారు. చిన్ని గారు కూడా అన్న క్యాంటీన్లా పెట్టి ఆకలి తీర్చారు. మహానుభావులు వాళ్ళు, ఎన్టీ రామారావు తర్వాత మహానుభావులు ఎవరు అంటే వీళ్ళు. ఇవాళ ఏదో సైకో వాళ్ళు మాట్లాడుతున్నారు, సైకో వాళ్ళు మాట్లాడని చెప్పేసి అంత మాత్రాన ప్రజలు ఎవరు నమ్మట్లేదండి. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు, గుణపాఠం బాగా దింపారు, కుర్చీ మడత పెట్టి వాళ్ళ దాంట్లో పెట్టారు.